రేపు జరిగే దేశవ్యాప్త సమ్మెను రేపు జరిగే దేశవ్యాప్త సమ్మెను బీజేపీ నిరంకుశ పాలనకు రేపు జరిగే దేశవ్యాప్త సమ్మెను
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తోందంటూ వాటికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా శుక్రవారం జరిగే సార్వత్రిక సమ్మె విజయవంతానికి భద్రాచలంలో విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఈ మేరకు బీజేపీ ఇతర రాజకీయ పార్టీల అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లకు చెందిన స్థానిక నాయకులు పట్టణంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు రంగాలకు చెందిన కార్యాలయాలు, విద్యా, వాణిజ్య సముదాయాలకు వెళ్లి సమ్మెకు సంపూర్ణ సహకారం అందించి జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఫిబ్రవరి 16 అంటే రేపు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా అన్ని పార్టీలు ఎక్సెప్ట్ బీజేపీ మినహాయించి దేశంలో ఉన్న ఇతర రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ సమ్మెకు మద్దతు తెలుపుతూ బంద్కు పిలిపించినాయి. ఆ బంద్లో భాగంగా భద్రాచలపట్నంలో కూడా అన్ని వ్యాపార వర్గాల్ని, ఉద్యోగ వర్గాల్ని, కార్మికుల్ని, కర్షకుల్ని, వ్యవసాయ కార్మికుల్ని అందరినీ కూడా ఈ బంద్లో భాగస్వాములు కావాలని, అలాగే వ్యాపార సముదాయాలందరికీ కూడా సమ్మె నోటీసులు ఇచ్చాం, కరపత్రాలు పంచాం. కాబట్టి ఈ సమ్మె యొక్క ప్రాధాన్యత ప్రధానంగా ఈ బీజేపీ అధికారంలోకి వచ్చిన 10 సంవత్సరాల కాలంలో కార్మికుల హక్కులన్నీ కూడా కాలరాయబడ్డాయి. 48 చట్టాలు ఉన్నటువంటి కార్మిక చట్టాలని మొత్తాన్ని కూడా కుదించేసి ఒక 4 కోళ్లుగా మార్చేసినాయి. అంటే చట్టం అంటే కార్మికుడికి ఒక హక్కు ఉంటుంది, కోడ్ అంటే హక్కు ఉండదు. అది ఎప్పుడైనా మార్చుకోవచ్చు, ఆ ప్రభుత్వానికి అవసరమైతే ఉంచవచ్చు, అవసరం లేకపోతే ఎత్తేయచ్చు. సపోజ్ కోడ్ అంటే ఇప్పుడు ఎన్నికలప్పుడు ఒక కోడ్ పెడతారు, ఎన్నికలప్పుడు పెట్టే కోడ్ ఆ ఎన్నికలు అయ్యే వరకు తాత్కాలికంగా ఉంటుంది, ఆ తర్వాత ఆ కోడిని ఎత్తేస్తారు. అట్లనే చట్టం అంటే అది పర్మనెంట్గా ఉంటుంది, కార్మికుడికి ఒక వలయంగా రక్షణగా ఉంటుంది. కానీ ఈ కోడికి చట్టానికి ఉన్నటువంటి వ్యత్యాసంతో ఈ కోడ్ అనేది ప్రభుత్వాలు వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఉంచవచ్చు, లేదా తీసేయచ్చు, మార్చుకోవచ్చు. ఆ విధంగా ఇవాళ కార్మికులు నష్టం కలిగించే ఈ కార్మిక చట్టాలను రద్దు చేయటం వల్ల ఇవాళ దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా పిలుపువ్వడం జరిగింది. కాబట్టి ఆ పిలుపులో భాగంగా ఇవాళ అన్ని ఈ టూరిజంలో కానీ, మిగతా అన్ని వ్యాపార కేంద్రాలు కానీ, బ్యాంకులకు కానీ, సినిమాలకు కానీ అందరికీ సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సమ్మె నోటీసులు ఇవ్వటమే కాదు, ఆ బంధుకు కూడా సహకరించాలని చెప్పాము. కాబట్టి స్థానిక మాజీ ఎమ్మెల్యే రేపు పొద్దున వీరయ్య గారు కూడా సమ్మెలో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఒక రవాణా వ్యవస్థే కాదు, వ్యాపార వ్యవస్థే కాదు, కార్మికులు కాదు, ఉద్యోగులు కాదు, కర్షకులు, కార్మికులు అందరూ కూడా ఈ బంద్లో భాగస్వామ్యం అవుతున్నారు. కాబట్టి ఆ విధంగా ఈ దేశవ్యాప్తంగా రేపు బ్రహ్మాండంగా సమ్మె జరుగుతుంది, బంద్ జరుగుతుంది. భద్రాచలపట్నంలో రేపు ఉదయం 10 గంటలకు ఎండీ ఆఫీస్ నుంచి అన్ని సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, అలాగే మైనార్టీ సంఘాలు, దళిత సంఘాలు, ఇతర అన్ని సంఘాలు కూడా ఈ భాగస్వామ్యం వహిస్తూ రేపు ర్యాలీలో భాగస్వామ్యం అవుతున్నాయి. కాబట్టి ఉదయం 10ంటికి ఎండీ ఆఫీస్ నుంచి జరిగేటువంటి నిరసన ర్యాలీని కూడా జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
జయప్రదం చేయండి. రేపు జరిగే బంద్ని, 16వ తేదీ జరిగే భారత్ బంద్ని, 16వ తేదీ జరిగే భారత్ బంద్ని
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ రేపు బంద్ ప్రకటించడం జరిగింది. ప్రజానీకం అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ బంద్ను, సమ్మెను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
V24VELADI NEWS channel అందరూ చూడండి, ఆనందించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.